డౌట్ పక్కా కమర్షియల్ యాక్షన్ ఎంటర్టైనర్ లాగా కట్ చేశారు. చాలా బాగుంది టీజర్. సో టు హోల్ టీమ్కి congrats, advance congrats, advance congrats sir అండి.
Thank you sir. Thank you Murthy గారు, thank you,
and especially Bose గారు అసలు చాలా కలర్ఫుల్గా ఉంది ఫ్రేమ్స్ కానీ మీ వర్క్ కానీ. అదే కొత్తగా చెప్పకలేదు వర్క్, బట్ ఇందులో కూడా ఇంకా చాలా బాగుంది. ఇందాకనే మా శశి గారు అంటున్నారు, అబ్బా ఫ్రేమ్లు భలే ఉన్నాయి, భలే రంగులుగా ఉందని అంటున్నారు ఇందాక.
thank you sir.
So that credit goes to అండి.
Thank you sir, thank you.
So sir, ఇంత మంచి కంటెంట్ని ఒక టఫ్ కాంపిటీషన్లో ఎందుకు దింపుతున్నారు? మీరే ఇక్కడ హీరో ఇప్పుడు, ఇవాళ హీరో మీరే ఇవాళ ఇక్కడ.
క్వశ్చన్ ఎవరికి? క్వశ్చన్ ఎవరికి సార్? మీరు ఆన్సర్ చేస్తారా ఫస్ట్? మీరు ఆన్సర్ చేస్తారా ఫస్ట్, తర్వాత నేను.
ఆహా, ఇంత మంచి కంటెంట్ని చాలా టఫ్ కాంపిటీషన్లో ఎందుకు దింపుతున్నారు?
I think ఇది one of the best holiday season అండి. సో సీజన్కి డెఫినెట్గా we are ahead అని అనుకుంటున్నాం.
మరి హరీష్ గారు,
కాదు కాదు, మీరు క్వశ్చన్ కాదు కాదు, మీరు క్వశ్చన్ వినిపించలేదు. ఒక 5 నిమిషాలు సైలెన్స్ ప్లీజ్. క్వశ్చన్ అడగండి మళ్ళీ సార్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
హరీష్ గారు, హరీష్ గారు,
యాక్చువల్గా మీ అందరితో పాటు క్వశ్చన్ అండ్ ఆన్సర్ చేద్దాం అనుకుంటున్నా, మీరు అలా అరిస్తే ఇంకా యూజ్ లేదు, ప్లీజ్
హరీష్ గారు, మీ గురువు పూరి గారు కూడా వన్ ఆఫ్ the గురువు ఆర్జీవీ గారితో పాటు. సో ఆయన సినిమా రిలీజ్ అవుతుంది, శిష్యుడు గురువు సినిమా కూడా రిలీజ్ అవుతుంది. సో గురు శిష్యుల పోటీయా?
సార్. ఏ రోజు కూడా అంటే పూరి జగన్నాథ్ గారు కానీ, వినాయక్ గారు కానీ, రాజమౌళి గారు కానీ, నేను డైరెక్టర్గా ఎదుగుతున్న రోజుల నుంచి నాకు విపరీతంగా నన్ను ఎంకరేజ్ చేశారు. నా సినిమా డైలాగులు నచ్చినా, సినిమాల పాటలు నచ్చినా నాకు ఫోన్ చేసి మాట్లాడేవాళ్ళు. ఎక్కడ నా ఫంక్షన్స్లో కలిసినా, పార్టీలో కలిసినా ముగ్గురు నాకు గురుతుల్యులు. పూరి గారితో నేను ఎక్కువ వర్క్ చేశా, పూరి గారితో నాకు రిలేషన్ ఎక్కువ. ఏ రోజు కూడా పూరి గారితో కంపేర్ చేసుకునే స్థాయి కాదు నాది. He's a legend director first of all. And మాకున్న కొన్ని ఫైనాన్షియల్ కన్సర్న్స్ అవ్వచ్చు, లేకపోతే ఓటీటీ యొక్క ఇష్యూస్ని అడ్రస్ చేయడాలు అవ్వచ్చు. సో అనుకోకుండా ఈ డేట్ క్లాష్ అవుతుంది. నో డౌట్ ఇస్మార్ట్ డబుల్ ఇస్మార్టే ఫస్ట్ అనౌన్స్ చేశారు డేట్. మాకు అసలు వచ్చే ఉద్దేశమే లేదు. మమ్మల్ని ఫస్ట్ నుంచి చెవిలో జోరీగలాగా ఆగస్టు 15కి రండి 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 అని చెప్పింది మైత్రి డిస్ట్రిబ్యూటర్స్ అధినేత శశి. ఈ విషయం ప్రెస్కి తెలియాలి. అది చాలా మంచి డేటు, అప్పుడు వస్తే బాగుంటుంది, మీరు రండి రండి అన్నారు. మాకు నిజంగా we are not prepared actually. మేము కొంచెం రిలాక్స్గానే వద్దాం అనుకున్నాము. కానీ పుష్ప పోస్ట్పోన్ అవ్వచ్చు, మిగతా కండిషన్స్ ఇండస్ట్రీలో అందరికీ తెలుసు. సో తప్పనిసరి పరిస్థితులలో మేము రావాల్సి వస్తుంది. నేను పూరి గారితో చాలా సంవత్సరాల నుంచి నాకు రిలేషన్ ఉంది, సాన్నిహిత్యం ఉంది. ఒక్క సినిమా క్లాష్ అయినంత మాత్రాన పూరి గారికి నాకు మాటలు ఉండవనో మేము ఎడమొహం పెడమొహం అవుతాం అనుకుంటామని అనుకోను. Because is far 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 matured than me.
But వాళ్ళు అలా అర్థం చేసుకోలేనట్టుంది, ఎందుకంటే మిమ్మల్ని అన్ఫాలో చేశారు కదా చార్మి గారు.
See డెఫినెట్గా అండి, వాళ్ళ ప్రొడ్యూసర్లు, ఆవిడ ప్రొడ్యూసర్ సినిమాకి, సో ప్రొడ్యూసర్కి డెఫినెట్గా నేను ముందుగా డేట్ అనౌన్స్ చేస్తే ఇంకో సినిమా వచ్చినప్పుడు వాళ్ళ ప్లేస్లో నాకు ఉంటే నాకు కొంచెం ఇరిటేషన్గానే ఉంటుంది. సో నేను చార్మి గారిని తప్పు పట్టను. అండ్ సోషల్ మీడియా అనేది ఎవరిష్టం వాళ్ళది, ఎవరు కావాలంటే వాళ్ళు ఫాలో అవ్వచ్చు, ఎవరు కావాలంటే అన్ఫాలో అవ్వచ్చు. అండ్ అన్ఫాలో అయినట్టు కూడా నేను కన్ఫర్మ్ చూసుకోలేదు, ఎందుకంటే నాకు ఎవరో మీమ్ పంపించారు, చాలా మీమ్స్ వస్తుంటాయి. I don't take it అంత సీరియస్గా తీసుకోను. అండ్ మీ అందరికీ అంటే ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాల్సింది ఏంటంటే, రామ్తో నేను సినిమా చేయబోతున్నా. జవాన్ అండ్ కృష్ణమ్మ ప్రొడ్యూసర్, కొమ్మలపాటి కృష్ణ ప్రొడ్యూసర్గా రామ్ గారితో నా సినిమా ఉంది. సో నేను సినిమా చేసే హీరోతో కావాలని చెప్పి ఏం క్లాష్ కావాలని వెళ్ళట్లేదు. ఇదేంటంటే అన్అవాయిడబుల్ సిచ్యువేషన్స్, సో మాకు తప్పట్లేదు. దీన్ని మనస్ఫూర్తిగా అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. At the same time Double iSmart, Mr Bachchan రెండు బ్లాక్ బాస్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హరీష్ గారు, మీరు రీమేక్స్ని డీల్ చేసే విధానం డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు గబ్బర్ సింగ్ని చూసుకుంటే డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది కూడా.
డిఫరెంట్గా ఉంటుందా, బాగుంటుందా? మరి అది చెప్పొచ్చు కదా.
సో చాలా యాడ్ ఆన్స్ చేస్తూ ఉంటారు. ఈ సినిమాకి సంబంధించి ఎలాంటి యాడ్ ఆన్స్ ఉంటాయి?
ఓకే,
ఒరిజినల్ సినిమాకి దీనికి ఎంత చేంజ్ ఉండబోతుంది?
చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు మీరు టీజర్లో చూసినట్టు ఒక 85 to 95 మధ్యలో జరిగే కథ ఇది బేసిక్గా. అందుకే అంటే కొంచెం సినిమా గురించి కొంచెం ఈస్థెటిక్గా పోయిటిక్గా చెప్పాలంటే ల్యాండ్ లైన్స్, క్యాసెట్ రికార్డింగ్ సెంటర్లు, బజాజ్ చేతక్ ల్యాంబ్రేటర్ స్కూటర్లు, పీపీ నెంబర్లు, ఇవన్నీ కుమార్ శాను పాటలు, ఇవన్నీ కలిపితే మిస్టర్ బచ్చన్.
నాస్టాలజీ మూమెంట్స్ ఉంటాయి చాలా.
చాలా చాలా ఉంటాయి సినిమా ఫస్ట్ హాఫ్ అంతా అలాగే ఉంటుంది.
వివేక్ గారు, సార్, ఈ సినిమాకి సంబంధించి 14వ తారీఖు ప్రీమియర్లు వేస్తున్నారు. అండ్ ఒక్క షో ప్రీమియర్ కాదు, and first show second show రెండు వేస్తున్నారని విన్నా, అది ఎంతవరకు నిజం?
ఇంకా ఎగ్జాక్ట్గా షెడ్యూలింగ్ ప్లాన్ చేయలేదండి, బట్ ప్రీమియర్స్ డెఫినెట్గా ఉంటుంది.
ప్రీమియర్స్ గురించి చెప్పండి.
అంటే ఈవినింగ్ అండ్ నైట్ షోనా ఓన్లీ ఈవినింగ్ అన్నది తెలీదు.
హరీష్ గారు,
గట్టి మాట్లాడు సార్, వినిపిట్లా.
మీరు రాసే డైలాగ్స్ హీరోలను దృష్టిలో పెట్టుకొని రాస్తుంటారు మేబీ, కానీ అది మీ పర్సనల్ క్యారెక్టర్ని దాన్ని రిప్రజెంటివ్గా చేస్తున్నట్టుంది. ఎందుకంటే ఇంతకుముందు మీరు చేసిన గబ్బర్ సింగ్లో నాకు కొంచెం లెక్క ఉంది అలాంటివి, కానీ
రాసే డైలాగుల వరకు వినిపించిందండి, ఆ తర్వాత వినిపిలా, కొంచెం గట్టిగా అడగండి ప్లీజ్.
అంటే మీరు రాసే డైలాగులు అంటే మీ యాటిట్యూడ్ని కొంచెం తెలిపేటట్టుంటే, బట్ అది హీరోలకు వెళ్తున్నప్పుడు మాస్ హీరోలతో ఎక్కువ వెళ్తుంటాయి. దీంట్లో కూడా ఒకటి ఇప్పుడు యాటిట్యూడ్ మీద రాశారు, అదంటే ఇవి మీరు ముందే ఈ డైలాగ్ స్టోర్ చేసుకొని పెట్టుకుంటారా ఇలాంటి కథలు దొరికినప్పుడు పెట్టడానికి?
అంటే ఒక డైలాగ్ రైటర్గా ఆ సిచ్యువేషన్కి ఏం చెప్తే బాగుంటుంది నేను ఫస్ట్ ఆలోచిస్తాము. ఇంకోటి మీరు అన్నది ఏంటంటే నా డైలాగులు నా పర్సనాలిటీకి సూట్ అవుతాయి అని అంటున్నారు.
ఏమన్నా?
నేనే కాదు సార్, ఎవడైనా సరే పొద్దున్న లేచి అద్దంలో మోహన్ చూసుకొని నేను హీరో అనుకుని బయలుదేరతా తప్ప నేను జీరో అనుకుని బయలుదేరారు కదా.
Harish Shankar గారు, హాయ్. ఇది ఇందులో మీరు ఏమన్నా గెస్ట్ అపియరెన్స్ చేశారంటే వెనక పోస్టర్లో చూస్తుంటే మీరు కూడా ఉన్నారు కదా?
ఎస్ అండి, గెస్ట్ అపిరెన్స్ చేశాను, అది పోస్టర్ వరకు మాత్రమే పరిమితం.
పోస్టర్ వర్క్. ఓకే. ఇంకోటి, మీరు ఇప్పుడు అమితాబ్ బచ్చన్ ఫ్యాన్గా చూపిస్తున్నారు కదా రవితేజ గారిని. అలా ఆయన ఆల్రెడీ అమితాబ్ బచ్చన్ ఫ్యాన్గా ఒక సాంగ్ చేశారు, 5 ఏళ్ల వయసుకి అమితాబ్ బచ్చన్ ఫ్యాన్ అని. ఇందులో వింటేజ్ లుక్లో చూపించి చేయడానికి మీరు ఎంత ఇది చేశారు?
యా, ఇందులో ఇంతకుముందు రవితేజ గారు చేయనివి చాలా ఐటమ్స్ ఉన్నాయి బచ్చన్ గారిని బేస్ చేసుకొని. సో అవి చాలా ఎంటర్టైనింగ్. అవి ముందు చెప్తే బాగుండి, డెఫినెట్గా స్క్రీన్ మీద you love it.
Okay, wish all the best.
Thank you అండి, thank you so much.
Bhagyashree garu, welcome to Tollywood.
Thank you, thank you so much.
You are too cuter than cute word. So looks చాలా బాగున్నాయి, looking gorgeous.
Thank you, thank you, thank you.
So ఇంత మంచి అమ్మాయిని, దేవకన్యని టాలీవుడ్కి ఇచ్చినందుకు హరీష్ గారికి thank you so much. So Harish Shankar garu, when I mean 10th standard I watched Mirapakay movie.
మీ దండం పెడతా, మేము సినిమా ఇండస్ట్రీలో ఉన్నాము, నేను ఎల్కేజీ అప్పుడు మీ ఫ్యాను, 10 ఇవన్నీ చెప్పకండి బాబు, ఎందుకే మాకు అనవసరం. ఇప్పుడు బలవంతంగా మా ఏజ్ బయట పెట్టిస్తారండి మీరు. నాకు మిరపకాయ నచ్చింది అను, నువ్వు 10th 9th నాకు ఎందుకు గురు?
బాస్ సారీ, మేము చాలా ఇన్వాల్వ్ అయ్యాం సినిమాలో, అందుకని అడుగుతున్నాం.
Thank you, thank you.
అంటే మీ సినిమాలతో పెరుగుతున్నాం అందుకని.
మళ్ళీ ఇదొకటి.
సో మిరపకాయ మూవీలో రవితేజ గారికి ఒక మంచి కంబ్యాక్ ఇచ్చారు. అట్ the same time ఆ యాటిట్యూడ్ జనాల్లోకి ఇంజెక్ట్ చేశారు. సో కంపేర్ టు మిరపకాయ ఈ ఫిలిం ఎంతవరకు కనెక్ట్ అవుతుంది? బెటర్ then మిరపకాయ ఉండబోతుందా?
ఒక మిరపకాయనే కాదు, మనం నిన్న చేసిన సినిమా కంటే నెక్స్ట్ సినిమా ఎప్పటికైనా బెటర్గానే ఉండాలనుకుంటాం. మిరపకాయకి ఇప్పటికీ డిఫరెన్స్ ఏంటంటే ఓవర్ the period నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్. సో డెఫినెట్గా ఈ సినిమా టేకింగ్ పరంగా కానీ, సినిమాటోగ్రఫీ కానీ, మా అయనంక బోస్ విజువల్స్ కానీ, మిక్కీ జే మేయర్ మ్యూజిక్ కానీ, మిరపకాయకి అన్నిటికంటే కూడా, అంటే మిరపకాయలో ఉన్న ప్రతి అంశానికంటే కూడా ఎంటర్టైన్మెంట్ అవ్వచ్చు, హీరో క్యారెక్టరేషన్ అవ్వచ్చు, అన్నీ ఒక దానికి మెజర్మెంట్ లేదు, కొలమానం లేదు, కానీ డెఫినెట్గా 100 టైమ్స్ బెటర్గా ఉంటుంది సినిమా, చాలా బెటర్గా ఉంటుంది.
అండ్ కేజీఎఫ్ ఎడిటర్ ఉజ్వల్ కులకర్ణి గారిని తీసుకున్నారు.
ఎస్ ఎస్ ఏడు ఉజ్వల్ ఏడి?
టెక్నికల్గా.